మీ Abhiruchi.
Soya Palak Rice తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Soya Palak Rice తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పాలకూర పేస్ట్ 1 కప్పు, బాస్మతి రైస్ 1 కప్పు, మీల్ మేకర్ అరకప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు 3, జీలకర్ర 1 టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ 1, ఆమ్చూర్ 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు.
ముందుగా ఒక 2 ఐటమ్స్ మనం రెడీగా చేసి పెట్టేసుకోవాలి.
అంటే వండడానికి బిఫోర్ 2 రెడీగా పెట్టుకోవాలి.
ఎస్ అండి. దాంట్లో ముందుగా అన్నం ఉడికించి పెట్టేసుకోవాలి, పొడి పొడిగా రావాలి.
Okay
okay, meal maker వీటిని మనం ఒక 2 నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో వేసేసి నీళ్ళు పిండేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఓకే, అప్పుడు కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా.
అవునండి.
ఇంకా పాలకూర
పాలకూర మనం డైరెక్ట్ ఇక్కడ పేస్ట్ చేస్తున్నామండి. అంటే ఇది మనం ఉడికించి పేస్ట్ చేసి పెట్టుకున్నాం. ఓకే, ముందుగా నూనె
అంటే నూనెకి బదులుగా అంటే గీ ఇష్టపడే వాళ్ళు గీ అయినా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి.
బాగుంటుందండి.
ఓకే
ముందుగా జీలకర్ర, దీంట్లో పచ్చిమిరపకాయలు,
ఓకే,
సన్నగా తరిగిన ఉల్లిపాయలు. సో కాస్త వేగాలి మనకు.
ఇది కాస్త వేగాల. మరి ఈలోగా మనం చిట్కా చూద్దామా?
ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
మీ స్కిన్ ఫ్రెష్గా మెరిసిపోవాలి అంటే ద్రాక్ష పళ్ళ గుజ్జుతో మీ బాడీని మసాజ్ చేసి ఆ తర్వాత స్నానం చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ బాగా ఫ్రెష్గా ఉంటుంది.
చిట్కా చూశారు కదా. ఓకే రాజు గారు, చక్కగా ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి వేగిపోయాయి. నెక్స్ట్ ఇంకేం వేసుకోవాలండి?
దీంట్లో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా పాలకూర పేస్ట్,
ఓకే, అంటే సోయా పాలక్ కాంబినేషన్ బాగుంటుందా అండి? ఇంకా వేరే ఆకుకూరల కంటే ఈ కాంబినేషన్ బాగుంటుందా, లేకపోతే వేరే ఆకుకూరలు కూడా ట్రై చేసినా బాగానే ఉంటుందా?
మేతితో కూడా ట్రై చేయొచ్చండి.
మేతితోనా?
మేతి, అలాగే చుక్కకూర ఉంటుంది కదా, కొంచెం పులుపు కూడా వస్తుంది.
ఓకే ఓకే రాజు గారు రెడీ అయిందా?
ఓకే అండి, కొంచెం దగ్గర పడింది కదా.
ఓకే,
సో ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనం ముందుగా నానబెట్టి పెట్టేసుకున్నాం కదా మీల్ మేకర్.
మీల్ మేకర్ ఇప్పుడు యాడ్ చేయాలి.
ఓకే అండి, ఇవి కూడా కాస్త వేగాయి కదా. సో దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న
అంటే పాలకూర పేస్ట్లో బాగా మిక్స్ అయిపోయినాయి అవి.
ఎస్ అండి రైస్. ఓకే, దీంతో పాటుగా ఆమ్చూర్ పొడి అండి,
ఓకే, ఆమ్చూర్.
కొంచెం పులుపు.
ఓకే,
ఓకే అండి, రెడీ.
మెయిన్గా ఇలాంటి రైసెస్ ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి సో తొందరగా చేసేసుకొని మనం వేడివేడిగా ఈవినింగ్స్ తిన్నా చాలా బాగుంటుంది కదా రైస్.
అవునండి. సో అప్పటికప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అన్ని కొన్ని రైస్ కానీ పాలకూర పేస్ట్, సోయా రెడీగా పెట్టేసుకొని ఇప్పుడు తినే టైం అయింది అనుకోగానే ఫాస్ట్గా తయారు చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు.
సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే అండి, డిష్ రెడీ అండి.
రెడీ. చూస్తున్నారు కదా, ఒక డిఫరెంట్ కాంబినేషన్ రైస్ రెడీ అయిపోయిందండి, Soya Palak Rice.
మీ Abhiruchi.